పేట బొంపల్లి మండలం రామేశ్వరం పల్లి జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో Rotary Club of Lake District Moinabad, Secunderabad ladies circle పదిహేడు, డిబ్రేవాల ఎలక్ట్రానిక్ సహకారంతో అందించిన నలభై నాలుగు సైకిళ్లను నలభై నాలుగు మంది బాలికలకు పంపిణీ చేసిన జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డి, ఆయా సంస్థల ప్రతినిధులు.
శ్రీనివాస్ సార్కి మీ అందరి కోసం ఎంత కష్టపడ్డారు, ఎన్ని ఫోన్ కాల్స్ చేశారు, మా నా- మా వరకు రీచ్ అవ్వడానికి ఎంత టైం పట్టింది అనేది మాకే తెలుసు. అండ్ ఏ రోజు నిరుత్సాహపడలేదు. ఒక రోజు వస్తాయని, ఒక రోజు ఇంకొంచెం డిలే అవుతుందని, ఒక- ఇంకా ఇంకొన్ని రోజుల్లో వస్తుందని వచ్చే వరకు కూడా ఊరుకోలేదు. వచ్చాకే ఆయన ప్రశాంతంగా నిద్రపోయారని నేను అనుకుంటున్నాను. అసలు ఎన్జిఓస్ ఒకటి రోటరీ. సో రోటరీ తరఫున, సికింద్రాబాద్ లేడీస్ సర్కిల్ తరఫున మనం వెళ్ళంగానే ఫస్ట్ అసలు రీచ్ అవ్వగానే చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి మనం చేద్దాము. సో అలా చెప్పడం కూడా ఎంతో గొప్పతనం ఉండాలి. ఫస్ట్ అసలు మనం కన్సిడర్ చేద్దాము, చూద్దాము, ఇద్దాము. సో ఇచ్చే వరకు కూడా అసలు ఊరుకోలేదు. So big thank you to Shivani madam. సరే, అందరూ చాలా చెప్పేశారు ఆల్రెడీ, ఎలా చూసుకోవాలి, ఈ రావటం వల్ల మీకు ఎలాంటి హెల్ప్ అవుతుంది, అవన్నీ మీకు వాళ్ళందరూ చెప్పేశారు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సైకిల్స్ ఇచ్చిన మేడం ఉన్నారు కదా, శివాని తిబ్రేవాల్ గారు, వాళ్ళు ఏమంటున్నారంటే ఇంత వెల్ ఆర్గనైజ్డ్, ఇంత డిసిప్లిన్ స్కూల్, తర్వాత ఇంత ఉత్సాహంగా ఉన్న పిల్లల్ని చూడడం ఇదే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పారు. తర్వాత మేడం ఏమంటున్నారంటే సైకిల్స్ని అంటే మీకు సైకిల్స్ ఇచ్చింది మీరు ఆన్ టైం స్కూల్కి రావడానికి కదా, సో ఆన్ టైం రావాలి, మీరు బాగా కష్టపడాలి, చక్కగా చదువుకోవాలి అండ్ పెద్ద హైట్స్కి రీచ్ అవ్వాలి మీరు అందరూ లైఫ్లో అని చెప్పి చెప్తున్నారు. అలా ఎలక్ట్రానిక్.
కాబట్టి మీ మీద నమ్మకం పెట్టుకొని మీరు బాగా చదువుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో మాత్రమే వీళ్ళు మీకు సైకిల్ ఇస్తున్నారు. వాళ్ళ నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎప్పుడు కూడా వమ్ము చేయొద్దని చెప్పేసి మీకు సభాముఖంగా తెలియజేస్తాను. ఎందుకంటే మన ప్రభుత్వ పాఠశాలకు వచ్చేటువంటి పిల్లలందరూ కూడా బీపీఎల్ బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి పిల్లలే వస్తారు. వాళ్ళ పేరెంట్స్ అంతా కూడా దాదాపు చాలా వరకు నాన్ లిటరేట్స్ వాళ్ళు ఉంటారు. ఆ పిల్లలందరికీ కూడా ఒక మంచి బంగారు భవిష్యత్తు అందించాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో మాత్రమే సైకిల్ ఇవ్వడం ఇస్తుంది. వాళ్ళని మీరు దాన్ని వినియోగించుకొని వాళ్ళు మీ మీద ఎలాంటి నమ్మకం పెట్టుకొని, ఎలాంటి ఆశయం పెట్టుకొని వాళ్ళ ఆశయాన్ని ఖచ్చితంగా మీరు నెరవేర్చాలి, మన జిల్లా కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. గత సంవత్సరంలో కంటే మనకి ఎట్లయితే టెన్త్ క్లాస్ రిజల్ట్ మనకు బాగా మంచి ప్లేస్లో ఉన్నాము, ఈ సంవత్సరం కూడా అదే విధంగా రావడానికి ఉపాధ్యాయులందరూ కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీకు ఆల్రెడీ స్పెషల్ క్లాసులు కూడా సాయంత్రం టైంలో కూడా స్పెషల్ క్లాసులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా మార్నింగ్ సెషన్ కూడా మనం పెట్టాలని చెప్పేసి నిర్ణయం జరిగింది. అది ఇంకా కొద్ది త్వరలోనే మనకు ఆ మార్నింగ్ స్పెషల్ క్లాస్ కూడా పెడతాం. ముఖ్యంగా పేరెంట్స్ అందరు ఇక్కడ ఉన్నారు కాబట్టి నేను ఒక రెండు విషయాలు చెప్పాలి అనుకుంటున్నా.
ఎందుకంటే ఒక్క one day two days holidays వచ్చినాయంటే మన ప్రభుత్వ పాఠశాలకు వచ్చేటువంటి పిల్లలు ఒక వారం రోజులు పది రోజులు రారని చెప్పేసి ఒక అపవాదు. ఇక్కడ పెళ్ళిళ్ళకి కావచ్చు, ఇంకా ఫంక్షన్లకు కావచ్చు, అమ్మమ్మ ఇంటికో అత్తింటికో ఎక్కడికో పోతే కూడా అసలు రారు వారం పది రోజుల దాకా అని చెప్పేసి అటెండెన్స్ వస్తుంది, మంచి అనేది రాదు. దయచేసి మీ పిల్లలను ఫస్ట్ సెల్ ఫోన్కు దూరంగా ఉంచండి, సెల్ ఫోన్కు అడిక్ట్ కావద్దు. అయినట్టయితే అది రేపు వాళ్ళ యొక్క భవిష్యత్తుకే ప్రమాదం వస్తుంది. కాబట్టి బంగారు భవిష్యత్తు మా టీచర్లు ఇచ్చేందుకు ఎల్లవేళలా సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఈ రెండు కూడా మీకు ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నాం. కాబట్టి దయచేసి అది పాటిస్తారని కూడా నాకు.